Hello people, welcome back to my channel. అనుకున్నదొకటి అయినదొకటి Vizag series part three.
వచ్చిందండి వయ్యారి.
Day three of Vizag అయితే బీచ్లో స్టార్ట్ అయింది.
నాకు బీచ్ చూపిస్తావా?
బీచ్ కా నిన్ను చూపిస్తా.
మేమైతే ముందు రోజు ఈవినింగే బీచ్కి వెళ్దామని అయితే పర్మిషన్ అడిగాము. కానీ వాళ్ళకి ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్పి మాకు పర్మిషన్ ఇవ్వలేదు. సో మేము అప్సెట్ అవ్వకూడదని చెప్పి మా బాయ్స్ ఏం చేశారంటే వాళ్ళు నైట్కి పర్మిషన్ అడిగి మార్నింగ్ సన్ రైజ్ చూడడానికి పర్మిషన్ తీసుకొని మాకు మార్నింగే సర్ప్రైజ్ ఇచ్చారు. మనం బీచ్ చూడడానికి వెళ్తున్నాం, ఫాస్ట్గా రెడీ అవ్వండి అని. సో ఇంకా ఎలా ఉన్న వాళ్ళం అలానే వచ్చేసాము. మంచిగా అయితే ఎంజాయ్ చేసాము. అండ్ ఇది బీచ్. అండ్ ఈయన మన సూర్యుడు. సూర్యుడు, ఓ సూర్యుడు.
వదిలేయకండ్రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా, వదిలేస్తారేట అలాగా.
ఆ రోజు ఆడ అలా ఉంటాను కారణం నువ్వేం తెలుసు.
నేనైతే ఇక్కడ బీచ్లో సోలోగా సన్ రైజ్ని మంచిగా ఎంజాయ్ చేస్తున్నా. మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేసేయండి ఈ బ్యూటిఫుల్ బీచ్ని.
నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్ లో ప్రేమ దేవత, ఎల్లో చూడిదారు వైట్ చున్నీతో దోచె నా ఎత. అంటూ క్యాషువల్ గా పిలిచారు, ట్వంటీ సార్లు కల్లో కలిసేరు, ఎంటీ గుండె నిండా నిలిచారు. ఓ ఓ ఓ ఓ ఓ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నాలో కలిగే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నన్ను కదిపే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నాకే దొరికే, లవ్ ఎట్ ఫస్ట్ సైట్ నన్ను కోరికే. నూట డెబ్బై ఆరు బీచ్ హౌస్ లో ప్రేమ దేవత. రూపంలో నా బ్యూటిఫుల్, చేతల్లో నా బ్యూటిఫుల్, మాటల్లో నా ఫండమెంటల్.
అన్నిట్లో నా కేపబుల్, అందరిలో నా కేర్ఫుల్, అంతే లేని సెంటిమెంట్.
సినిమాలో మెరిసేటి పాత్ర సిటీలోన దొరకదురా.
నిజంగానే తగిలేదు తార వైజాగ్ నగరపు చివరన చల్ చల్ జరిగే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ చిల్ కలిగే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పల్ పల్ పెరిగే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ పైకెదిగే.
అలా మాకు మేము ఎంజాయ్ చేస్తుంటే ఇక్కడ చూడండి మా ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు.
దానికి విశ్వాసం లేదురా రే, దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు రే. పురుగులు పట్టి చేస్తావురా నా కొడక, మంచి చేస్తా నా కొడక నువ్వు రే, నాశనం అయిపోతావురా రే, పట్టుకోరా, నాశనం అయిపోతావురా నువ్వు.
అదనమాట ఇలా ఉంటుంది మా వాళ్ళతోని. ఇంకా ఈ ఘోరాలు చూడలేమురా బాబు అని అనుకున్నాం. ఇంకా మా వాళ్ళైతే అటు ఇటు వ్యూ చూస్తూ పేరెంట్స్కి కాల్ చేసి వ్యూ చూపిస్తూ మంచిగా చిల్ అయితే అవుతున్నారు. ఇంకా అయితే ఇంకా అయిపోయిందమ్మా ఈ ఘోరాలు చూడలేమురా బాబు అని చెప్పి గట్టిగా డిసైడ్ అయ్యి మా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ వస్తే మంచి స్పాట్ చూపించమ్మా తినడానికి అనగానే ఒక మంచి స్పాట్కి అయితే తీసుకెళ్ళాడు. అక్కడైతే ఫుడ్ అదిరిపోయింది. అదేంటో చూపిస్తాను, మీరు కూడా వచ్చేసేయండి. రుషికొండ బీచ్ నుంచి బ్యాక్కి వస్తుంటే రైట్ సైడ్కి టర్న్ అవ్వగానే కొంచెం ఫ్రంట్కి వెళ్తే కోనసీమ టిఫిన్స్ అని చెప్పి అక్కడ ఒక స్పాట్కి తీసుకెళ్లారు. సో సరే అసలు అక్కడ ఫుడ్ ఏముంటుంది ఫస్ట్ అది డిస్కస్ చేద్దాం. అండ్ అక్కడ ఫుడ్ ఏమున్నది అని అడిగితే ఇంత లిస్ట్ చెప్పాడు. అంత లిస్ట్ విన్నాక ఫోర్ మెంబర్స్ ఫోర్ ఐటమ్స్ ర్యాండమ్గా పిక్ చేసుకున్నాం. అండ్ ఆ ఫుడ్ కూడా వచ్చేసింది. చూసేద్దరు ఏం ఆర్డర్ ఇచ్చాను ఏంటి అని. ఫుడ్ వచ్చేలోపు అయితే మేము కొంచెం అలా సన్ రైజ్ని ఎంజాయ్ చేస్తున్నాం అండ్ సెల్ఫీస్ కూడా అయితే కొన్ని తీసుకున్నాం. అప్పుడే రెస్టారెంట్లో జైనా అని ఎవరో ఒక అమ్మాయి కొత్తగా సర్వెంట్ వచ్చిందంటండి. ఆ అమ్మాయి ఫుడ్ వచ్చి సర్వ్ చేసింది. ఫుడ్ అయితే చాలా బాగా సర్వ్ చేసిందండి. సో ఆర్డర్ పెట్టిన ఫుడ్ అయితే వచ్చేసింది. ఫుడ్ ఎలా ఉన్నదని చెప్పడానికి ముందు సో నా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ అన్నాను కదా, తన పేరు Prince. So thank you so much to Prince for this beautiful tiffin spot. మేము వచ్చేసి టిఫిన్కి ప్లెయిన్ ఇడ్లీ ఒకటి చెప్పాము, ఇంకా గీ కారం ఇడ్లీ ఒకటి, చిట్టి వడలు అండ్ నాది గీ కారం దోశ. సో టిఫిన్ అయితే సూపర్ ఉంది. Once again thank you so much friends. ఇక్కడ టిఫిన్లోకి అయితే త్రీ టైప్స్ ఆఫ్ చట్నీ ఇంకా సాంబార్ అయితే ఇచ్చాడు. And it's review time.
Jaina review బాగుంది అంతేనా? ప్రిన్స్ నువ్వు review?
బాగుంది, all time good.
All time good. Santoshi the best. Budget friendly.
Budget friendly. Budget.
సరే రివ్యూ వినేసారా? ఎప్పుడు నేనే చెప్తున్నా, మీరు నమ్మాలంటే వాళ్ళ చేత కూడా చెప్పించాలి కదా. సో టేస్ట్ అయితే మస్తు ఉంది. ఎవరైనా రిషికొండ బీచ్కి వెళ్తే మస్ట్ ట్రై చేయండి. అండ్ గీ కారం దోశ అయితే నెక్స్ట్ లెవెల్ చేశాడు. అన్ని చోట్ల తిన్నట్టయితే ఉండదు, సమ్వాట్ డిఫరెన్స్ అయితే మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. And three types of chutneys with sambar, don't miss this spot. And నాకు ఇక్కడ ఇంకొకటి ఏం బాగా నచ్చిందంటే టిఫిన్తో పాటు వ్యూ కూడా చాలా బాగుంది. అంత ఓపెన్ ఏరియాలో అయితే ఈ సెటప్ చేశారు. సో ఎలా ఉంది ఏంటి అన్నది నేను ఇంకొక క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను, దాంట్లో చూసేయండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇక్కడ coffee average, tea average. Coffee tea బాగోపోతే ఏమైందండి, మీరు హెల్త్ కాన్షియసా? అయితే ఇక్కడ జ్యూస్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ప్యూర్డ్ అని ఇంప్యూర్డ్ అని సమ్ రెండు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జ్యూసెస్ ఉంటాయి. అయితే షుగర్, షుగర్ లెస్ అని ఇలా ఉంటుంది. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మేమైతే టిఫిన్స్ కంప్లీట్ చేసేసుకొని మళ్ళీ గాయత్రి కాలేజ్కి అయితే వచ్చేసాము. అండ్ నీట్గా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ ఈవెంట్ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఈవెంట్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇవాళ ఫన్ ప్రోగ్రామ్స్ అయితే కండక్ట్ చేసి పర్ఫార్మెన్సెస్ చేసిన తర్వాత ఫైవ్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే స్టార్ట్ చేసేసారు.
కొన్ని
సో అది కూడా ఎలా జరిగిందో ఒక్కసారి చూసేయండి. ఎవరు విన్ అయ్యారు ఏంటి కూడా మీకు తెలుస్తుంది.
పర్ఫార్మెన్సెస్లో.
పార్ట్గా ఏ ప్రోగ్రామ్ అన్నా మనం మెగాస్టార్ లేకుండా, మెగాస్టార్ సాంగ్స్ లేకుండా ఏ ప్రోగ్రామ్ అన్నా అసలు ఎండ్ అవుతుందో చెప్పండి. సో అందుకే మనం మెగాస్టార్ డ్యాన్స్ కూడా చూసేసేయండి. అది మరి మెగాస్టార్ అంటే ఆ మాత్రం అరుపు, ఆ మాత్రం క్రేజ్ లేకపోతే అసలు తెలుగు వాళ్ళం అవుతామా మనం చెప్పండి? అప్పటికి వాళ్ళకి మెగాస్టార్ అయితే మరి ఇప్పుడు వాళ్ళకి దళపతి. అయితే దళపతి ఫ్యాన్స్ ఎవరు ఉన్నారో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసేసి ఈ పర్ఫార్మెన్స్ కూడా చూసేసేయండి.
చాలా బాగా చేస్తున్నారు.
After all performances prize distribution అయితే స్టార్ట్ అయింది. అండ్ మా జూనియర్ అయితే యంగ్ సీఈఓలో ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చిందనమాట. కంగ్రాచులేషన్స్.
ఇప్పుడు చెప్పు, ఆదిత్య అంటే?
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఒక ప్రైజ్ తీసుకునేసరికి ఆదిత్య అంటే పేరు అనుకున్నావా? కాదు, బ్రాండ్. ఇది ఇలా ఉంటుందండి మా వాళ్ళతోటి. అయిపోయిందా? అన్ని ప్రైజ్లు తీసేసుకున్నారా? ఇక్కడ చూడండి, వాడు వస్తాడు. Just kidding. మా అందరి కార్డ్స్ పట్టుకెళ్ళి మా అందరికీ స్నాక్స్ అయితే తెచ్చిచ్చాడు అనమాట. So after all these events మొత్తం అంతా ఈవెంట్ అయితే క్లోజ్ అయిపోయింది. అండ్ యాక్చువల్లీ ఈరోజు నైట్గా మేము వెకేట్ చేసేయాలి, కానీ మేము వన్ డే ఎక్స్ట్రా అడిగి నెక్స్ట్ డేకి మేము స్టార్ట్ అయ్యాము. అండ్ ఇక్కడైతే డిస్కషన్ అవుతుంది, నైట్కి ఎక్కడికైనా వెళ్దామా, ఎటన్నా పోదామా, తిందామా ఏంటి అని చెప్పి డిస్కషన్ చేస్తున్నాం. అండ్ రేపు ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి, ఇంకెక్కడికైనా వెళ్ళేది ఉందా ఏంటి అని చెప్పి మొత్తం డిస్కషన్ అయితే చేస్తున్నాము. ప్లాన్ అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ మా వాళ్ళు. And after all discussion six ఓ క్లాక్కి డిన్నర్కి అయితే మేము స్టార్ట్ అయ్యాము. అండ్ వైజాగ్ మొత్తంలో నాకు the best part ఏదైనా ఉందంటే అది ఆటో జర్నీ. ఆటోలో సీరియస్గా ఎలా ఎక్కడికి వెళ్ళినా సరే ఎట్లా వెళ్ళామంటే పది మంది ఒక్కటే ఆటోలో పోయేవాళ్ళం. మేము టెన్ టు లెవెన్ మెంబర్స్ వెళ్ళాము. సో అందరం ఒక్కటే ఆటోలో వెనక ముందు మధ్యలో మొత్తం ఒకళ్ళ మీద ఒకళ్ళు కూర్చుని ఒక్కటే ఆటోలో పోయినాం. అదైతే నాకు చాలా అంటే చాలా నచ్చింది. మా బ్యాచ్లో కృష్ణ అని ఒక అబ్బాయి ఉన్నాడు. సో తను వాళ్ళ పేరెంట్స్ ఈ రెస్టారెంట్ అయితే సజెస్ట్ చేశారు. అండ్ అంకుల్కి తెలుసున్న వాళ్ళు. సో ఋషి వ్యాలీ ఫ్యామిలీ రెస్టారెంట్కి అయితే మేము వెళ్ళాము. ఇక్కడైతే ఇండోర్ అండ్ అవుట్డోర్ సిట్టింగ్ అయితే ఉన్నది. ఇండోర్ అనేసరికి మనకి నార్మల్ రెస్టారెంట్ వైబ్ వస్తుంది. అదే అవుట్డోర్ అనేసరికి ఇలా హట్ అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి. సో మేమైతే ఫస్ట్ ఒక చిన్న హట్ చూసాము. అది మాకు సరిపోదు అండ్ సర్వ్ చేయడం కూడా కష్టంగా ఉంటుందని చెప్పి మా వాళ్ళు కొంచెం వాళ్ళతో డిస్కస్ చేసి ఇటు సైడ్ ఉన్న పెద్ద హట్లోకి అయితే వెళ్ళాము. అక్కడైతే కొంచెం ఫ్రీగా ఉంది ఏరియా. అండ్ యా, ఇక్కడ అందరం అయితే మొత్తం ఎన్వైరన్మెంట్ ఎలా ఉంది ఏంటి అన్నీ చూస్తున్నాము. మాకైతే ఆ స్పాట్ చాలా నచ్చింది. మీరు ఎప్పుడైనా ఫుడ్ అవుట్డోర్ ప్లాన్ చేసుకున్నప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండండి. దట్టు పిల్లల్ని తీసుకెళ్తే ఇంకా కేర్ఫుల్గా ఉండండి. ఏం జరిగింది ఇన్సిడెంట్ అన్నది నేనైతే షేర్ చేస్తాను. ఆ రోజు మాకు అదొక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనుకోవచ్చు. సో ఏం జరిగింది ఏంటి అన్నది అయితే నేను క్లియర్గా చెప్తాను. కానీ ప్లీజ్ అవుట్డోర్ ఎక్స్పీరియన్స్ చేసినప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది, నేనే చెప్తున్నా, బట్ నా ఫ్రెండ్స్ని క్లియర్గా చెప్తా. తిన పేరు కృష్ణ, తిన సుమ, సాయి, కృప అండ్ తిన పేరు జైన, తిను హృదయ అండ్ వీళ్ళిద్దరూ వంశీ, లోకేష్, తిను సంతోషి.
హలో.
ఇది చొక్కా, ఇది నిక్కర్, ఇది స్లిప్పర్, ఇది తొక్క.
I don't
Same.
Yeah, తర్వాత అయితే మేము వచ్చి సెటిల్ అయిపోయాం అనమాట. ఎవరి ప్లేస్లో వాళ్ళు అరేంజ్ అయిపోయాం. వెజ్ వాళ్ళంతా ఒక సైడ్, నాన్ వెజ్ వాళ్ళంతా ఒక సైడ్కి అయితే వచ్చేసాం. అండ్ ఫుడ్ ఏం ఆర్డర్ ఇచ్చేసామో ఒకసారి చూసేద్దరు వచ్చేసేయండి. మేము ఫుడ్ వచ్చేసరికి టూ బటర్ నాన్ ఇంకా ఫోర్ పుల్కా ఆర్డర్ పెట్టాం. దాంతోపాటు కర్రీస్ వచ్చేసి కాజు పన్నీర్ అండ్ కాజు టమాటా కర్రీ అయితే మేము ఆర్డర్ చేసాం వెజ్ వాళ్ళకి. అండ్ నాన్ వెజ్ వాళ్ళు యాజ్ యూజువల్ బిర్యానీ, వాళ్ళకి లవ్లీ బిర్యానీస్ అయితే ఆర్డర్ చేసుకున్నారు వాళ్ళు. సో వాళ్ళైతే బిర్యానీ ఎంజాయ్ చేశారు.
ఋషి
ఋషి వ్యాలీ రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు ఎవరన్నా సరే మస్ట్ ట్రై ఐటమ్ ఏంటి అంటే కర్డ్ రైస్, సాంబార్ రైస్. ఇవి రెండు అయితే నెక్స్ట్ లెవెల్. వాళ్ళని ఫస్ట్ సజెషన్ అడగండి, వాళ్ళు మీకు అదే ప్రిఫర్ చేస్తారు. అండ్ తిన్నాము మేము. యాక్చువల్లీ కర్డ్ రైస్ పెద్దగా ఇష్టం లేక ఒక బౌలే ఆర్డర్ ఇచ్చాం. తర్వాత two sambar cups, two curd cups అయితే ఆర్డర్ ఇచ్చాము. అవి కూడా మాకు సరిపోలే. సో అంత టేస్ట్ అయితే నచ్చాయి. సో మస్ట్ ట్రై, అస్సలు మిస్ చేయొద్దు.
లాస్ట్లీ.
ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ జరిగిందని అయితే మీతో చెప్పాను కదా, సో అది ఏంటి, ఏం జరిగింది అన్నది అయితే చెప్తాను. ఎప్పుడన్నా ఫుడ్ అవుట్డోర్ లొకేషన్ ప్రిఫర్ చేసినప్పుడు ప్లీజ్ బీ కేర్ఫుల్. ఆ రోజు మేము ఫుడ్ తినేసి ఇంకా లాస్ట్ వెళ్ళిపోదాం బిల్ కట్టేసి అనే టైంకి ఒక పురుగు ఏదో ఉంటే దాన్ని ఇట్లా చేత్తో అన్నాను. అది యాక్చువల్లీ లావుగుంది, నాకు తెలియలేదు అది ఫస్ట్ థింగ్ పురుగు అని. నేను ఇట్లా చేత్తో అనేసరికి అది గట్టిగా గుచ్చుకుపోయి ఫుల్ బ్లడ్ వచ్చేసి చెయ్యి అట్లా వేలు మొత్తం వాసిపోయి ఉంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ టెన్షన్ వచ్చేసి వాళ్ళైతే హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ చేయించమన్నారు. అది గీతం కాలేజ్లో ఎమర్జెన్సీ వార్డ్ ఉంటుంది, అక్కడికి వెళ్తే ఇంజెక్షన్ చేస్తారని తెలిసి ఇంకా మేము ముగ్గురం కలిసి అయితే ఇంజెక్షన్ చేయించడానికి తీసుకెళ్లారు. ఇంకా ఫుల్ ఏడుపు ఏడుపు ఆ రోజంతా, అందరూ బెదిరిపోయాము ఒక దెబ్బకి. ఇంకా నెక్స్ట్ డే కూడా వేసిన ప్లాన్స్ అన్ని కూడా ఆపేసుకొచ్చేద్దాం అనుకున్నాం. బట్ ఎనీవేస్ లాస్ట్ దాకా అంతా బాగానే జరిగింది. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని అయితే చెప్పచ్చు అందరికీ కూడా. And that's it for day three vlog. ఈ వ్లాగ్లో మీకు తెలియని చాలా థింగ్స్ తెలుసుకున్నారు మంచి రెస్టారెంట్స్ గురించి అని అయితే అనుకుంటున్నాను. అండ్ మాతో పాటు మీరు కూడా బాగా ఎంజాయ్ చేశారనుకుంటున్నా వ్లాగ్ చూసి. Thank you so much for watching. And ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, మీకు నచ్చిన మూమెంట్ని కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. Love you all. Day four vlog కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.